pakam kajjikayalu పై లేయర్ క్రిస్పీగా, లోపల కొబ్బరి డ్రై ఫ్రూట్ స్టఫింగ్ తోటి చక్కగా లోపల వరకు పాకాన్ని పీల్చుకుని చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్ గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చెప్తా. రెసిపీ నచ్చితే లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక
బౌల్లోకి మైదా, వంట సోడా, సాల్ట్, నెయ్యిని వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. కొద్ది కొద్దిగా వాటర్ ని పోస్తూ పిండి ముద్దని ఇలా సాఫ్ట్ గా కలుపుకోవాలి. ఈ పిండి ముద్ద పైన నెయ్యి రాసి మూత పెట్టి కొద్దిసేపు పక్కనుంచండి. కొబ్బరి డ్రై ఫ్రూట్ స్టఫింగ్ కోసం ఫస్ట్ దంచిన బెల్లాన్ని కడాయిలోకి తీసుకోండి. కొన్ని వాటర్ పోసి బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. ఈ బెల్లం పాకంలో పుల్లలు, వేస్ట్ లాంటివి ఏమైనా ఉంటే సపరేట్ అవ్వడానికి ఒకసారి వడకట్టి తీసుకోండి. పాకం ఇలా మరిగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ ని వేసి బాదం, కాజు, పిస్తాల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయండి. దీంట్లో నెయ్యి వేసి కొబ్బరి స్టఫింగ్ ఇలా ఉండకట్టేంత వరకు బాగా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి రెడీగా పక్కనుంచండి. పాకం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి షుగర్, వాటర్, మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ ని వేసి పాకాన్ని బాగా మరగనివ్వండి. ఇలా జిగురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పాకం క్రిస్టలైజేషన్ అవ్వకుండా ఉండడం కోసం నిమ్మరసం వేసి కలిపి మూత పెట్టి రెడీగా పక్కనుంచండి. మనం ముందుగా కలిపి రెడీగా ఉంచుకున్న పిండి ముద్దను తీసుకుని ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేయండి. మైదా వేసి చూపిస్తున్న థిక్నెస్ లో రోల్ చేసుకోవాలి. ఎడ్జ్ షార్ప్ గా ఉండే గ్లాస్ లేదా బౌల్ ని తీసుకుని ఇలా కట్ చేసి తీసుకోండి. లోపల కొబ్బరి డ్రై ఫ్రూట్ స్టఫింగ్ పెట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ కజ్జికాయల షేప్ వస్తుంది. ఇలా మొత్తం అన్ని కజ్జికాయలు షేప్ చేసుకున్న తర్వాత ఆయిల్ ని లైట్ గా వేడి చేసి వీటిని స్లోగా డ్రాప్ చేయండి. కజ్జికాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఫ్రై చేసిన వెంటనే పాకంలోకి వేసేయండి. వేడి మీద పాకాన్ని లోపల వరకు చక్కగా పీల్చుకుంటాయి. పాకంలో వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది. అంతేనండి, pakam kajjikayalu రెసిపీ రెడీ అయిపోయింది.